నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో డిసెంబర్ ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు శని పూర్వాభద్ర నక్షత్రంలో సంచారం కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అంటే, ఇక్కడ గురువుకి శనికి సంబంధం ఏర్పడింది. కర్కాటక రాశి వారు విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకోవటానికి ప్రయత్నం చేస్తారు, అంటే ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. విదేశీ వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి ఉద్యోగం సాధిస్తారు. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ వంటివి చాలా వరకు మంచిగా కలిసి వస్తాయి. ఇంకా నూతన వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారు. విశేషమైన ధనలాభం ఉంటుంది. గురువు భాగ్యాధిపతి అవటం వల్ల, శని సప్తమాధిపతి అవటం వల్ల వ్యాపార భాగస్వామ్యాలు, తర్వాత విదేశాల్లో వ్యాపారం ఇవన్నీ చాలా వరకు కలిసి వస్తాయి.